ఇది వచ్చేసి రెడ్ చిల్లీ కొత్త బ్రిడ్జ్.
కొత్త బ్రిడ్జ్, రెడ్ చిల్లీ
ఇది వచ్చేసి ఏరియా వచ్చేసి వెంగళాపురం, వెంగళాపురం విలేజ్, వెంగళాపురం విలేజ్ లో వస్తుంది.
అదే
ఈ రోడ్ వచ్చేసి N H one sixty sir.
ఉంది, బాగుంది బాగుంది, ఏం సమస్య లేదు. ఇది కొత్త బ్రిడ్జ్ కింద దిగితే ఇక్కడ ఇది ఈ ఊరు వచ్చి ఈ ఏరియా వచ్చేసి రెడ్డి చీలి పక్కన వెంగళాపురం అంటారంట. ఇక్కడ ఇక్కడ మా పిల్లలు అంటున్నారు వెంగళాపురం బాబు, Vengalapuram అంటారు.
Vengalapuram
ఈ విలేజ్ కింద వస్తుంది.
Vengalapuram village లో వస్తుంది ఇది
ఇది ఎన్హెచ్ రోడ్ ఇది బాగానే ఉంది, ఏం సమస్య లేదు కదా,
ఎన్హెచ్ రోడ్. ఇది సమస్య రోడ్డు మొత్తం మేము పోయింది, ఐదు సంవత్సరాలు అయింది
బాగానే ఉంది కదా, కాచిన బాగుంది కదా.
రోడ్డు. మీరు గుంత చూడండి స్వామి,
ముందర చూడాలా, అది గుంత ఒకటి ఉంది కనపడుతుందా?
గుంత మీరు వాహనాలు వస్తున్నాయి కదా, వాహనాలకి దుమ్ము ఏ విధంగా వస్తుంది, వాహనదారులు ఏ విధంగా పోతున్నారు చూడండి.
అవునవును, దుమ్ము కాదు అది, పౌడర్ పౌడర్ అది. అక్కడ స్కిడ్ కాకుండా స్కిడ్ కాకుండా వేసింటారు, పౌడర్ వేసింటారు.
గవర్నమెంట్ సర్కారీ నువ్వు
ఎందుకంటే స్కిడ్ బండి స్కిడ్ అవుతుందని.
పౌడర్ వేసినారు కరెక్టే స్వామి, ప్రజలు పోతున్నారు వస్తున్నారు, ప్రజల కళ్ళలో పడితే ఇదే పౌడర్ తో కళ్ళు ముచ్చుకుంటే ప్రమాదం జరగడానికి ఎన్ని అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు ఎన్నెన్న వేసి
ఇది వేసి సుమారు ఐదు నుంచి ఇదే పరిస్థితి.
ఇదే పరిస్థితి. పాత గవర్నమెంట్ ఏం చేయలేదు,
పాత గవర్నమెంట్ ఏం చేయలేదు, ఇదే ఉండే పరిస్థితి.
అప్పుడు ఇట్లా ఉండే. అప్పుడు ఎవరు మాట్లాడలేదు.
ఇది ఎవరు మాట్లాడలేదు సార్. ఒకసారి Play News గోస్బోయ్ వచ్చి ఒకసారి ఇక్కడ తీసుకోపోయినారు, మళ్ళీ వాళ్ళే ఈసారి వచ్చినారు.
అవును
ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి వాళ్ళ దృష్టికి తీసుకోబోతున్నాం ఈ సమస్య ఏమనేది.
అవునవును
Play News గోస్బోయ్ దగ్గరికి మనము సార్ ఇట్లా ఇట్లుంది పరిస్థితి, ఇది గుంతలు ఈ విధంగా ఉన్నాయి, గుంతలు చూడండి మీరు, గుంతలు చూడండి, వాహనాలు చూడండి.
అవునవును.
ఇక్కడ వచ్చేసి కాలం చెల్లిపోయిన బస్సులు కూడా నడుస్తున్నాయి.
ఇక్కడ ఆర్టీ ఆఫీస్ ఉంది కదా, ఇక్కడ ఆర్టీ ఆఫీస్ ఇక్కడే.
పాత ఆర్టీఓ ఆఫీస్ ఇదే, ఆర్టీఓ ఆఫీస్
అంటే పాత ఐదు సంవత్సరాల కింద అక్కడే ఉండే కదా,
అక్కడే ఉండే, ఇప్పుడు చేంజ్ చేసి అక్కడ లోపల తీసుకుపోయినారు.
గత ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాలతో ఉండే కదా, ఆర్టీ వాళ్ళకి తెలుసు కదా ఆర్టీ.
ఉంది ఉంది తెలుసు. ఆర్టీఓ ఆర్టీఓ అధికారులు ఇక్కడే ఉంటారు.
అవును
ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా స్వామి, ఇండస్ట్రియల్ ఏరియా అది కాక ఇక్కడ వ్యాపారంగా హబ్ ఇది.
అవునవును తెలుసు అదే.
ఇది వచ్చేసి రెస్టారెంట్ అండ్ బార్, పక్కన వచ్చేసి రెడ్ చిల్లీ ఉంది. మనం ఈ సైడ్ ఆదుల్లో పోవాలంటే ఇదే రోడ్ లో నుంచి పోవాల్సింది, మార్గం entrance ఇదే.
First first road entrance entrance
మీరు పై సురుగుంప చెక్ పోస్ట్ నుంచి ఇట్లా ఎంటర్ అయితే ఇదే మెయిన్ రోడ్, ఇదే మెయిన్ రోడ్ ప్రధాన రహదారిలో ఈ విధంగా అయినా సమస్య ఉంది.
అవును సార్. సమస్య లేదు, అది గవర్నమెంట్ కి ఇట్లా కావాలని వేయించినారు. ఇది రోడ్డు గ్రిప్ దొరుకుతుందని కావాలని వేయించినారు. రండి సార్ అక్కడ
ఏం చెప్తున్నారు మాకైతే అర్థం కావడం లేదు, మీరు ఒకసారి చూడండి.
చూడ చూసాం చూసాం అన్ని చూసాం సార్, ఏం సమస్య లేదు సార్. అక్కడ కానీ చూసుకోండి కొంచెం, అక్కడ తీసుకున్నారా?
రైట్
దరిదాపుగా దరిదాపుగా మనకు అక్కడి నుంచి అంటే అక్కడ బ్రిడ్జ్ నుంచి కాదు కాదు అంబులెన్స్ సైడ్ లో రండి.
అంబులెన్స్ పో.
ఇదే గిల్లి
ఇప్పుడు అంబులెన్స్
చూడండి ఇక్కడ
ఇదేమాతన అక్కడ ఒక ఫాస్ట్ ఉంటుండే పరిస్థితి. ఇక్కడ గుంతు అక్కడ చూడండి, ఆ పరిస్థితి చూడండి. ఇక్కడ రండి.
పేషెంట్ లేరని కాదండి, ఆయన పేషెంట్ కోసం వెళ్తున్నారు. పేషెంట్ నుంచి మళ్ళీ ఇదే రహదారి నుంచి రావాలా ఆయన, ఈ గుంతల నుంచే రావాలా ఆయన.
అవునా, ఇది ఒకటే ఏరియానా?
ఇక్కడ ప్రమాద ఇంకోటి మీకు ఆఫీస్ గారు ఇప్పుడు ఏం చెప్పారు మీకు అర్థమైందా?
ఇది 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 ఒకటేనా ఉండేది?
ఇది ఎన్హెచ్ రోడ్ అంటే నేషనల్ హైవే రోడ్. ఇది ఇది హైవే రోడ్ మీద ఏదో ఎంకన్నబాయ్ సందు అనుకోవద్దండి.
ఎన్హెచ్ రోడ్ ఇది?
ఆదోన్లో నేషనల్ హైవే రోడ్ ఇది.
ఇది ఈ రోడ్ నుంచి వేరే
అట్లా కాదు ఇది.
ఇది ఇండస్ట్రియల్ హబ్ లో ఇక్కడ.
రాష్ట్రానికి వేరే రాష్ట్రానికి లింక్ రోడ్ ఇది.
ఆ
అవునవునవునా,
ఈ ఈ రోడ్ నుంచి సురుగుంపకి పోతాము, రాయచూరుకి పోతాము, మళ్ళీ అక్కడి నుంచి ప్రధాన రహదారులు కలుస్తాయి.
అవునవునవును, అది సహజమే.
ఇక్కడ
ఇది ఎన్హెచ్ రోడ్డు నుంచి ప్రతి ఒక్కటి ఇక్కడే పోతున్నాయి, ఇట్లే పోతున్నాయి, ఇట్లా పోతున్నాయి, సహజమే.
ఇదే ఇక్కడ లారీలు కూడా నిలబడి ఉన్నాయి, మీరు చూడండి.
అవునవును సార్, సార్
ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఇటు ఇటు సైడ్ నుంచి అంటే దాదాపు మాకు పెద్ద
ఆ రెడ్డి స్వామి, అది నిలబెట్టి రెడ్డి ఏమైనా కట్టుకోమని చెప్పండి స్వామి. ఆటో లైసెన్స్ ఎట్లా ఇస్తారో ఏం లేదు, ఏ పాయింట్ పోతాము.
స్వామి ఒక్క మాట స్వామి, అకౌంటబిలిటీ అనేది ఎవరికి లేదు, జవాబుదారీతనం అనేది ఎవరికి లేదు.
ఇప్పుడు మేము జవాబుదారీగా ఏమాత్రం చెప్పలేకపోతే కామెంట్లో
కామెంట్లు,
ఏమని
మీ డబ్బులతో రోడ్డు వేపియండి సార్.
మీరు ఇన్ని సంవత్సరాలు ఎక్కడ పోయినారు, ఏం లేదు,
ఇప్పుడు దైవ దైవానికి మా డబ్బులు అట్లా దేవుడు ఇచ్చింటే మేమెందుకు గవర్నమెంట్ అడుగుతుంటాం సార్?
స్వామి, మీరు ప్రజాప్రతినిధిగా మీరు అయ్యింటే మీరు ఇదే మాట ప్రజాప్రతినిధిగా అయిన వాళ్ళకి అడిగితే ఏ విధమైన సమాధానం ఇస్తారో వాళ్ళకి అడగాలి.
మేము అట్లా కాదు, అట్లా కాదు, మాకు కామెంట్ పెట్టారట్లా, కామెంట్ ఇట్లా
మీ పాయింట్ బాగానే ఉంది, బాగానే ఉంది. ఇట్లా ప్రతి ఒక్కరు అడగగలగాలని మేము మా కోరిక కూడా.
మా కోరిక కూడా.
ఇప్పుడు
ఎందుకంటే మేము కూడా గుడ్ మార్నింగ్ ఆదోని అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టి ప్రతి ఒక్క సమస్యలు ఏమున్నాయో కమిషనర్ దృష్టికి, ఆర్ఎన్బిఎల్ దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, దీనికి సంబంధించిన అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. కానీ మనకి కామెంట్లు ఏమొస్తున్నా తెలుసా, పది సంవత్సరాల నుంచి ఎక్కడ పోయినారు, ఇప్పుడే మీకు కనబడిందా, వీళ్ళొక బఫుల్స్, వీళ్ళొక ఫూల్స్ అని వస్తున్నాయి. అయినా మేము దాన్ని పట్టించుకోము. మీరు మేజర్గా అన్నారు కదా, ఇప్పుడు ఇంకా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది అంటే కూటమి ప్రభుత్వం వచ్చింది. నేను ఈ మధ్య ఈ ప్రోగ్రామ్ చేయడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు మా ప్రభుత్వంలో జరగకూడదని ఇలాంటి తప్పులు అన్ని అధికారులకు అందరికీ హెచ్చరిస్తున్నాను.
హెవే చూడండి, హెవే
అంటే అయినంత తొందరలో ఇలాంటి సమస్యలన్నీ పూర్తి చేయండి, క్లియర్ చేయండి, ఓకేనా? ప్లస్ ఇంకోటి ఏంటంటే అయినంత తొందరలో దీనికి పెండింగ్ పెట్టలేదు.
మీరు చేసే
ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం ఉంది. ఇక్కడ వర్షాకాలం వస్తే ఈ గుంతల్లో అయిపోతే ఇక్కడ చిన్న రాంజలు అయిపోతుంది. ఈ వెహికల్స్ తో సడన్ లో పోతే ఎక్కడ కింద పడతారో ఎక్కడ పోతారో తెలియదు. ఆడ ఒక గుంత చూడండి ఎంత ఉంటుంది, కింద పడితే కింద సో
ఒకటికి రెండు సార్లు ప్రమాదాలు కూడా జరిగినాయి స్వామి.
ఒకటి పది సార్లు కాదండి, మేజర్ గా మేజర్ గా చెప్తాను.
వంద తూర్లు వంద తూర్లు జరిగినాయి.
ఇది చెప్పడానికి నేను చాలా సిగ్గుపడతాను. నాకే యాక్సిడెంట్ జరిగింది. ఇది ఇక్కడిదే, ఇది ఇక్కడిదే. ఇది
చిన్న అయింత త్వరలో మన ప్రభుత్వం ద్వారా వాళ్ళకి దగ్గర మా వీడియో చూస్తే సరే.
నేను ఒక మాట చెప్తాను, అందరి అందరి సమక్షంగా నేను ఒక మాట చెప్తాను. చెట్టు కాసే కాయ కాసే చెట్టుకి రాయలు అన్నట్లు మీరు చెప్పే మాటలు మీరు మీకు ఎవరో ఏమో చెప్తున్నారని మీరు ఆ దానికి పట్టించుకోవద్దు.
అవును,
మీరు సమస్యల గురించి చెప్తున్నారు. ఏదైతే ప్రజలు ఎవరైతే వాయిస్ ఇస్తున్నారు, ఇవ్వటం లేదు, అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే సమాజం అన్నప్పుడు ప్రతి ఒక్కరు స్పందించాలా, ప్రతి ఒక్కరు ఇది చేయాలా. పది సంవత్సరాలుగా ఏం చేస్తున్నారు, ఇరవై సంవత్సరాలుగా ఏం చేస్తున్నారు కాదు, సుమారు ముప్పై ఏళ్ళ నుంచి ఏం చేసినారు, ఎవరు ఏం చేసినారు అనేది ఎవరైతే ఇక్కడ పరిపాలించినారో, ఎవరైతే ఇక్కడ స్థానికంగా ఉండి పదవిలో ఉన్నారో, అంటే ఇప్పుడు రాజ ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ అనేది ప్రజాస్వామ్యం అన్నప్పుడు ఇది ఒక రాజ్యాంగ వ్యవస్థ. ఇది India is a sovereignty, integrity, fraternity, ఇవన్నీ కలిసి ఒక ఇండియా, అది ఒక కాన్స్టిట్యూషన్ గా మారింది. ఆ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మనం దేశానికి స్వతంత్రం తీసుకున్నాం. స్వతంత్రం తీసుకున్న తర్వాత మన దేశం ఏమైపోయింది? స్వతంత్రం రాలేకన్నా ముందు మనమందరం బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడినాం, ఆంగ్లేయులతో కొట్లాడినాం, ప్రాణత్యాగాలు ఇచ్చినాం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎటువంటి ఐకమత్యం లేకుండా అందరూ ఒక హిందువు, ఈయన ఒక ముస్లిం, నేను ఒక నేను ఒక ముస్లిం, ఒక వేరే అతని క్రిస్టియన్, ఇది కులాలకి మతాలకి అనేది సమస్య ఉండకూడదు.
అవును,
ఒక్కసారి చెప్తాను, పార్లమెంట్ లో అసెంబ్లీలో కులాలకి మతాలకి అతీతంగా ఎవరైనా చూస్తున్నారా?
ఎవరు లేదు, ఎవరు లేదు.
సమాజం ఎందుకు చూస్తుంది? సమాజం ఎందుకు విభజిస్తుంది? నేను
అజర్ గారు, నేను ఒకటి చెప్తున్నా, మీరు చెప్పింది చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఇండియాలో మనకు ఒక స్వేచ్ఛ ఏంటంటే ఇండియా అయితే డెమోక్రసీ కంట్రీ. అంటే డెమోక్రసీ అంటే ఏంటంటే మనం స్వతహాగా స్వతహా ఎవరికైనా కానీ ప్రశ్నించే గుణం మనకు ఒక ఇండియాలోనే ఉంది.
మనకి ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి,
ఆ రైట్స్ నుంచే ఆ రైట్స్ నుంచే మేము అధికారులను అడుగుతున్నాం.
కరెక్ట్?
అర్థమైందా? మీరు మీరు పట్టిన Point hundred percent correct.
మీరు అడిగే మాట కరెక్ట్.
నేను అందుకోసమే జనాలు అడుగుతున్నాము.
కాదు, మీరు చెప్తే ఇండియా డెమోక్రసీ అంటే దీనికి డెమోక్రసీకి కొన్ని నియమాలు ఉన్నాయి. Executive, legislative, judiciary and media, ఇవి నాలుగు కలిస్తేనే డెమోక్రసీ అనేది నిలబడుతుంది.
డెమోక్రసీ, అవును
ఒక మాట చెప్తున్నాను, ఈ నాలుగు కలిసినప్పుడే డెమోక్రసీ నిలబడుతుంది. దీనికి సరైన మార్గాలను నడపడానికి ఇవి నాలుగు కలిసికట్టుగా పనిచేస్తేనే మన దేశం అభివృద్ధి చెందుతుంది. మన ఆదోనిలో ఉన్న యువతకి ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్ ఏమంటే రిక్వెస్ట్ చేస్తున్నా, విజ్ఞప్తిస్తున్నా, ఏమనగా ప్రతి ఒక్కరు వచ్చి మాట్లాడండి, ముందుకు వచ్చి మాట్లాడండి.
విజ్ఞప్తిస్తున్నా.
ఏ సమస్య ఉందో, పది ఎవరు ఏమో చేస్తారో, ఎవరు ఏమో భయపడతారో, భయపడితే కాదు, ఎవరైతే చేస్తున్నారో ఆ చేస్తున్న వాళ్ళకి రాయలేయడం మానేయండి. చెట్టు కాస్తే చెట్టుకే రాయలు పడతాయి. ఇప్పుడు మీరు మంచి పని చేస్తున్నారో, మీరు పది సంవత్సరాలుగా చేసినారో చేయలేదో అవన్నీ అవసరం. ఏదైతే ఇప్పటి నుంచి చేస్తున్నారో ఇక్కడ నుంచి కొత్త ఒరవడిని సృష్టించండి, దానిని పునాదిని వేయండి. బలమైన అభివృద్ధి కోసము, బలమైన సిద్ధాంతాల కోసం, బలమైన దేశం కోసం మనం అందరం పాటుపడాలి, తోడ్పడాలి. ఇప్పుడు మన దేశంలో ఎండ విపరీతంగా పెరిగిపోయింది స్వామి.
అవును
దీనికి కారణం ఓజోన్ లేయర్ డిప్లిటేషన్. దీనికి కారణం ఓజోన్ లేయర్. మన భూగోళానికి అర్ధ అర్ధ
పొర ఉంటుంది ఒకటి, మనకి ఎండ ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ అయ్యి కింద రావడానికి
మనకి లేయర్ ఉంటుంది ఎక్కడ స్పేస్ లో, అర్ధకి అది యూవీ రేస్ అని చెప్తాం మనం. ఏం చేస్తాం? యూవీ రేస్, సన్ నుంచి వచ్చే యూవీ రేస్ ని అది కాపాడినాక దానిని మంచివి లోపల పంపిస్తుంది, చెడుది బయటకు పోతుంది. ఈరోజు ఢిల్లీలో ఏ ఒక్క వాహనం నడపడానికి లేదు, diesel and petrol. Delhi is a pure electric స్టేట్ గా మారిపోయింది, ఎలక్ట్రిక్ క్యాపిటల్ గా మారిపోయింది.
పొల్యూషన్ లేదు.
పొల్యూషన్ కాకుండా ఆడ విపరీతంగా ఎండ పడుతుంది. ఆడ ప్రజలు ఎవరు బాధపడుతున్నారు? అందరూ మనం బాధపడాల్సిందే. ప్రజలు మనము చెప్పకుంటే, ప్రజలు మనం చేయకుంటే రేపు తరం భావితరాలకు మనకే ఇబ్బంది. ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు, రేపు భావితరాల వాళ్ళు మిమ్మల్ని గుర్తిస్తారు.
అవును
ఈ రోజు ఎవరో మీకు చెప్తున్నారు, ఇది చేస్తున్నారు, మీకు అవసరమా, మీ చేతితో చేస్తున్నారా అనేది తప్పు.
మేము కూడా కరెక్ట్ అని మీరు చెప్పింది. యాక్చువల్గా ఇవన్నీ స్ట్రగుల్స్ ఎందుకు చేస్తున్నామంటే రేపు మా పిల్లలకి మా పిల్లలకి గ్రీన్ సిటీ గ్రీన్ ఆదోని ఇద్దామనే దేంతోనే తొలి అడుగు ముందుకేసినాం, ముందడుగు చేసినాం.
చాలా చాలా అభినందనలు స్వామి గారు, చాలా అభినందనలు మీకు, చాలా అభినందనలు మీకు Khaja Bhai, మీకు అండ్ మీడియా ముఖంగా గౌస్భాయ్ గారికి కూడా చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you అండి, thank you bye.
మనం చెట్లు నాటండి, మన సమాజాన్ని కాపాడండి, మనము మన సమస్యలని గళం విప్పండి, ఆ సమస్యల్ని పరిష్కరించుకోండి. ఇది ముఖ్యమైన సిద్ధాంతం. మనమందరం కలిసి ఏకకట్టుగా, యువత కూడా ఎంతో మంది ఉన్నారు మాట్లాడాలను అనుకుంటున్నారు, కానీ మాట్లాడలేకపోతున్న పరిస్థితులు అనుకూలించలేకుండా, ఈ సమాజము వాళ్ళకి సపోర్ట్ చేయలేకున్నట్లు కొంతమంది నిరాశగా ఎదురు చూస్తున్నారు. ఆ నిరాశకి ఆజ్యం పోసే వాళ్ళు మీరే కావచ్చు. ఈ రోజు మీరు చేసే ఒక పనిని రేపు పొద్దున పది మంది మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు ఎటువంటి ప్రతినిధి కాదు, ఒక కౌన్సిలర్ కాదు, ఒక జెడ్పీటీసీ కాదు, ఒక ఎంపీటీసీ కాదు, సర్పంచ్ కాదు, అయినా కానీ మీరు బాధ్యతగా చేస్తున్నారంటే అది ఎవరి విఘ్న ఎవరైతే మీకు
ఇంకో ఇంకొకటి ఏంటంటే ఆదోని ముఖ్య ప్రజలకు మేము చెప్పడం ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క సమస్య ఒక కౌన్సిలరే చేయాలి, ఒక ఎమ్మెల్యేనే చేయాలి, ఒక చైర్మనే చేయాలి, ఫలానా వాళ్ళే చేయాలని కాదు. ఇది సోషల్ రెస్పాన్సిబిలిటీలో ప్రతి ఒక్కరు ఫస్ట్ ఇల్లు గెలిచి రచ్చ గెలిచాల.
అంటే వాళ్ళ బాధ్యత.
ఎవరైనా కానీ ఫస్ట్ మనం మనం ఒక అడుగు వేస్తే మమ్మల్ని చూసి ఇంకో పది అడుగులు ముందేస్తారు ఎవరైనా కానీ. ఇదేదైనా కానీ మన మనం మనది అనుకుంటే ఇలాంటి దుస్థితి రాదు, మనది కాదు అనుకుంటే ఇలాంటి దుస్థితులే వచ్చేది.
మనం ఒక అడుగు ముందుకేస్తే పది అడుగులు ముందుకేసే వాళ్ళు మనకి జతవుతారని ఒక సామెత ఉంది. ఆ సామెత ప్రకారంగా ఒక మనిషి నుంచే ఉప్పెన పుడుతుంది, ఒక రవ్వతోనే, ఒక అగ్గి పుల్లతోనే ఒక అగ్గి మంట కూడా పుడుతుంది. ఏది ఊగే పుట్టదు, ఒక రవ్వతోనే ప్రతిదీ ముగిసేది, ప్రారంభమయ్యేది, ఆరంభమయ్యేది.
సార్, మీ పేరు హఫీజ్ మనియార్.
నా పేరు హఫీజ్ మనియార్.
నేను ఒక పదహైదు వీడియోలు చేశాను సార్. మళ్ళీ
మీరు చేసే పనిని నేను అభినందిస్తూ మాట్లాడుతున్నాను.
ఒక ఒక్క సెకండ్, పదహైదులు మేము పదహైదు వీడియో చేసినాము. దాంట్లో ఒక ఐదారు స్పందన అయినాయి. కొంతమంది ఏమంటున్నారంటే మీకెందుకు ఇట్లా ఇట్లా మాట్లాడితే మేము ఏమనుకున్నామంటే రేపు మర్నాడు నుంచి ఇంకా ఇది పోకూడదు, మేము మా పనులు మేము ఆహా అది కాదు, మీరు చెప్పిన స్ఫూర్తికి, మీరు చెప్పిన ఈ స్పిరిట్ మాటలకి నేను నా ఊపిరి ఉండే వరకు ఖచ్చితంగా మన ఆధునిక టౌన్ కోసం చాలా తల్లాడతాను.
మీరు ఎటువంటి నిరాశకి చాలా అభినందనలు,
రాత్రి పన్నెండు అయినా మీకు స్పందన చేస్తే అర్ధ గంటలో మేము ఖచ్చితంగా ఉంటాం.
చాలా అభినందనలు. మనస్ఫూర్తిగా మీకు
ఈ కాజా గారు నేను దరిదాపుగా మేము ఏమనుకున్నామంటే మీ అటు ఆ యువకులు దరిదాపుగా ఈ ఏరియాకి పది మంది అవుతే మనకు సమస్య లేదు.
అది కూడా త్వరలో త్వరలో అది కూడా కమిటీలు వేసి ఎన్జిఓగా మనం ఫామ్ అయ్యి మనమందరం కలిసి ఐకమత్యంగా పోరాడదాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా Correct correct. ఇది ఏం తప్పేం లేదు సార్. మీరు దీని గురించి ఇంకా స్పందన.
ఇక్కడ ఒక మాట ఇంకోటి చెప్పాలా, ఇక్కడ రెడ్ చిల్లీ బార్ ఉంది. ఇక్కడ ఒంటికి పోసేకి వస్తారు అనమాట, మూత్ర విసర్జన చేసేకి వస్తారు పక్కన.
అవును
అక్కడ మూత్ర విసర్జన చెయ్యొద్దండి అన్నప్పుడు తాగిన మత్తులో మైకంలో నా మీద రెండు సార్లు దాడి జరిగింది.
అవును
ఇది మేము చేసుకొని తినేది వ్యాపార, ఎవరి వ్యాపార దగ్గర నిలబడి మూత్ర విసర్జన చేయడం ఇష్టం ఉండదు, చేయకూడదు.
అవును.
ఎవరింటి దగ్గర కుక్క చేసినా కూడా చీ అని రాయితో కొడతాం దాన్ని. ఒక మనిషి ఒక చేసుకొని తినే దగ్గర ఈ విధంగా చేస్తే
అన్నం అన్నం పెట్టే కాడ మూత్ర విసర్జన చేసి యా లెక్కలో ఉంటుంది. మన ఇంట్లో మా నట్టింట్లో ఫోన్ చేసాం మేము,
సంస్కారం ఎక్కడుంది? నేను చెప్పేది ఒకటి, ఆదోనిలో సంస్కారం ఉందా, నీతి ఉందా, నిజాయితీ ఉందా, న్యాయం ధర్మం ఉందా?
లేదు.
ఈ రోజు న్యాయం ధర్మమే గెలిచింది కదా.
అవునవును, ఇది ఖచ్చితంగా, ఇది వాస్తవం, ఇది
న్యాయము ధర్మం ఈ రోజు న్యాయం ధర్మం అనేది త్వరలో గెలవకపోవచ్చు, కానీ అంతిమంగా గెలిచేది న్యాయము ధర్మమే.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఏ సమస్య లేదు
న్యాయాన్ని శాసనాన్ని అనుసరిస్తే మన జీవితాలు బాగుపడితే మనం బాగుంటాం, మన దేశ అభివృద్ధి జరుగుతుంది.
సార్. చెప్తాను కదా, నేను ఏమనుకుంటే ఆదో
సార్ ముఖ్యంగా ఒక్క నిమిషం సార్, ముఖ్యంగా అధికారులకు చెప్పడం ఒకటే, అయినంత తొందరలో దీనిని ఫస్ట్ దీనిని ఫస్ట్ ఒక రూట్ చేయండి సార్. అయినంత తొందరలో వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. ఇది మళ్ళీ ఒక ఇంకొకసారి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చేసే లోపల దీన్ని చెరువులాగా చూడొద్దండి, ఇది రామజల చెరువులాగా చేయొద్దండి దీన్ని. అయినంత తొందరలోనే ఒక వారంలోనే దీన్ని చూడండి. ఈడ ఈడ ఎట్లా ఉంటారో అర్థమే కావట్లేదు అసలు.
దుమ్ము అట్లే వస్తుంది, గాలి అట్లా వస్తుంది.
ना ये जा इतना धूल आ रहा है, ये धूल आके इसके ऊपर बैठता, उनको ऐसा ही पिला रहे। कितना इसका भाव एक? हाँ మీరు బీస్ రూపాయ గ్లాస్ కతో కాదు, మీరు కూడా తాగుతున్నారు. ఈ దుమ్ము ఇంత ఉంది మీకు, కొద్దిగా అర్థం చేసుకోరా మీరు? గలీజ్ అంతా పోతే ఏమైతే మాకు రోగాలు వస్తాయనేది, కడుపు నొప్పులు విరేచనాలు ఇట్లే కదా వచ్చేది. ఏ ఊరికే తాగాలి అంతే, నలుగురు తాగితే మేము తాగాలి అంతేనా? అంతే కదా. ఆ జూలు ధూళి ఎట్టుంది, ఆ ధూళంతా నేను తాగడానికి చెప్పట్లేదు, కాకపోతే బండి కొద్దిగా దుమ్ము లేని దగ్గర ఎక్కడైనా క్లీన్ పెట్టుకోండి. क्या भाई बोले सो समझ में आ रहा है, मैं बोल रहा सबको क्या बोला हूं मैं?
తీసారా?
हाँ
ఎంత మామూలు
तो स्पेशल का क्या मामूल का क्या? स्पेशल का बोले तो धूल नहीं दे क्या? दे दे हाँ, देख हाँ, देखो दो
స్పెషల్ అంత మామూలు అంత हाथ हाथ पानी भी नहीं
धूल अभी नहीं पूछते, ऐसा ही है कर रहे।
बोले तो करना।
बोले मेजर ये।
లేదు, భూల్ భూల్ చెప్ప.
పెడతాను, పదహైదు నిమిషాలు చేస్తానని అన్నాడు, చేస్తా. ఇదే పెడతాను సార్, ఏముంది, మళ్ళీ ఇంకా వేరే ఆటోలు వస్తాయి.